గుంటూరు పశ్చిమ నియోజకవర్గ క్యాడర్ మొత్తం కూడా అందరం బయలుదేరి ఈ మేళాకి రావడం జరిగింది. నాయకులు అదే విధంగా కార్యకర్తలతో ఈ రోజు ఈ ప్రాంగణాన్ని విజిట్ చేయాలి అని అనుకున్నాము. ఇక్కడ మన మహిళలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, అదే విధంగా దేశ వ్యాప్తంగా ఉన్న మహిళలు వాళ్ళ వాళ్ళ ప్రదర్శనలతో, వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులతో ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వాళ్ళ ఒక ఎంటర్ప్రైనర్స్ గా ఎదుగుతున్న క్రమాన్ని ఎంకరేజ్ చేయాలి అన్న ఒక సదుద్దేశంతో ఈ రోజు మోస్ట్లీ నాకు తెలిసి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులు, అదే విధంగా కార్యకర్తలు కనిపిస్తున్నారు. అందరం కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం వల్ల ఇక్కడ ఉన్న మా మహిళలందరినీ కూడా ప్రోత్సహించాలి, ఎంతో కొంత తోచినంత కొనుగోలు చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలి అనే ఒక సంకల్పంతో మేమందరం కూడా ఇలా బయలుదేరి రావడం జరిగింది. అదే క్రమంలో మరి ప్రతిష్టాత్మకంగా 307 స్టాల్స్ తో ఎప్పుడు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి ఒక మేళా జరగని విధంగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి సౌజన్యంతో, వారి యొక్క అశేష కృషితో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం, ఈ మేళాని జరుపుకోవడం, అది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవడం, అందుకు అనుగుణంగానే అశేష ఆదరణ మనకి చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదే విధంగా గుంటూరు ప్రాంత ప్రజల నుంచి దీని మీద ఆదరణ మనకి దొరకడం అనేది చాలా అదృష్టంగానే భావించవచ్చు. ఇక్కడ మహిళలు అందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు చాలా మంది వస్తున్నారు. స్పందన చాలా బాగుంటుంది. మేము ఎంతో లాభపడ కోసం సేవ చేయాలి, ప్రజలకు ఏదైనా చేయాలి అనే తపనున్న నాయకులకి ఒక అధికారం ఇస్తే ఎలా ఉంటుందో దానికి నిదర్శనం ఈరోజు చూస్తున్నాము. మరి వారి ఆస్తులు పాస్తులు అన్ని వదిలేసి ఎంతో విలాసవంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉన్నప్పటికీ ప్రజాసేవతో, ప్రజాసేవ అంటేనే ఖచ్చితంగా సేవ చేసే వాళ్ళకి, పనులు చేసే వాళ్ళకి ఇటు పూలమాలలు ఎలా పడతాయో రాళ్ల దెబ్బలు కూడా అలాగే పడతాయి. అయినప్పటికీ కూడా అయినా పర్వాలేదు, ప్రజలకు నేను ఏదైనా చెయ్యాలి, గివింగ్ బ్యాక్ టు సొసైటీ అనేది నా సంకల్పంగా భావించి ఈ రోజు కేంద్ర మంత్రివర్యులు మనకి ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం, ఆయన వచ్చినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాల మీద పార్లమెంట్ లెవెల్లో దృష్టి పెట్టడం, అదే విధంగా ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉండిపోయిన విషయాలన్నిటి మీద ఫోకస్ చేసి వాటికి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం. అదే విధంగా ఈ రోజు సరస్ మేళా మామూలుగా ప్రతి డిస్టిక్ లో సర్వసాధారణంగా జరిగిపోతూ వచ్చేదే. మనకి 2024, 23లో కూడా జరిగింది. ఇది వైజాగ్ లో జరిగింది. చాలా నార్మల్ గా దాన్ని చేసుకొని వెళ్ళిపోయారు. ప్రతి డిస్టిక్ లో అది కామన్ గా ఒక మహిళా ఎస్హెచ్జి గ్రూప్ తో ఒక మేళా, చిన్న మేళా లాంటిగా మనకి పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయినా కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇది నాకు వచ్చిన అవకాశము, దీన్ని ఎంత స్థాయిలోకైనా కృషి చేసి రావాల్సినన్ని నిధుల్ని తీసుకొచ్చి దాదాపుగా 3 కోట్ల రూపాయల నిధుల్ని ఈ యొక్క మేళాకి వెచ్చించి యావత్ భారతదేశం నలుమూలల నుంచి కూడా అన్ని రాష్ట్రాల మహిళలు ఇందులో పాల్గొనే.